Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Gani internet. మనకి ఇప్పుడు ధరణి ప్లేస్లో భూభారతి అనేది మనకి రీప్లేస్మెంట్ చేస్తున్నారు కాబట్టి మనకి భూములు లేని వాళ్ళు ఎందుకు పెండింగ్ అయిపోయినాయి, గవర్నమెంట్ భూములు ఎందుకు ఆగిపోయినాయి, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది, నెక్స్ట్ గతంలో సాదా బైనంలో అప్లై చేసిన వాళ్ళు ఇప్పుడు ఎలాగా విఆర్ఓ లేరు కాబట్టి మాకు ఇంతవరకు వెరిఫికేషన్ కాలేదు, రిజిస్ట్రేషన్ కాలేదు అనేటోళ్ళకి ఇది గుడ్ News అని చెప్పుకోవచ్చు. ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో ఈ ప్రాసెస్ చూసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఆన్లైన్ గురించి, తెలంగాణ గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి ఏ వీడియోస్ ఉన్నా చేస్తాం, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కూడా చేస్తాం. అలాగే లైక్ అనేది చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక 10 మంది తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. మనకి ఇప్పుడు కొత్తగా వచ్చినది భూభారతిలో మనకి డైరెక్ట్ ఆర్డీఓ నెక్స్ట్ కలెక్టరేట్కి పోతుంది. ఇది మనం ఏ రిజిస్ట్రేషన్ చేసుకున్నా, ఏ అప్లై చేసుకున్నా కానీ, ధరణిలో ఏది అప్లై చేసినా కానీ డైరెక్ట్ వెరిఫికేషన్ అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంతకుముందు అంటేనేమో మనకి మధ్యవర్తుల ద్వారా జరిగేది. మధ్యవర్తి అంటే విఆర్ఓ ఆర్ఐల ద్వారా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ జరిగేది. ఇప్పుడు డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోతుంది అంట మనం ఆన్లైన్ చేసిన తర్వాత. సేమ్ ఇప్పుడు ధరణిలో ఎటువంటి ఆప్షన్స్ ఉన్నాయో అటువంటి ఆప్షన్సే ఉంటాయంట. ఆర్ఓఆర్ చట్టం కిందకి 2024లో మనకి ఇది తీసుకొస్తామని చెప్తున్నారు. మరి ఇది జనవరిలో స్టార్ట్ అవుతుందో ఎప్పుడు అవుతుందో తెలియదు కానీ మనకి ధరణి పోర్టల్ అనేది యథావిధిగా ఓపెన్ అవుతుంది. కానీ మనకి ఏదన్నా అప్లై చేయడానికి కావట్లేదు, మన రిజిస్ట్రేషన్ ఏదైనా అప్లై చేయడానికి అయితే కావట్లేదు, లాగిన్ అవుతుంది కానీ ఎటువంటి కావట్లేదు. కాబట్టి మనకి ఈ భూభారతి అనే యాప్ అప్డేట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి గవర్నమెంట్ భూములు ఏది ఎన్ని ఉన్నాయి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న గతంలో సాదా భోజనం చేసినా కూడా ఇంతవరకు రిజిస్ట్రేషన్ రాకుండా బుక్కులు అనేది రానట్టయితే ఆ బుక్కులు అనేది కూడా దాన్ని కూడా వెరిఫికేషన్ చేస్తున్నారంట. ఇప్పుడు వీఆర్ఓలో ఆర్ఐఎల్ లేరు కాబట్టి మనకి డైరెక్ట్ వెరిఫికేషన్ ద్వారా ఆన్లైన్ ద్వారా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటున్నాయి, ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది అనేసి కూడా చెప్తున్నారు. మధ్యవర్తి లేరు కాబట్టి మీకు ఇది అనేది డైరెక్ట్ ఆన్లైన్ సులువుగా ఉంటుంది అనేసి కూడా చెప్తున్నారు వీళ్ళు. ఇప్పుడు గతంలో అప్లై చేసుకున్న కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా వెరిఫికేషన్ చేసిన తర్వాతనే వీళ్ళు చేస్తామని చెప్తున్నారు. ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి కొద్దిగా టైం పడుతుందని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులో సర్వే నడుస్తుంది కాబట్టి దాని ద్వారానే దీని సర్వే కూడా నడిపించిన తర్వాత ఎవరి భూములు ఎంత ఉన్నాయి, ఎంత ఉన్నది, ఎంత ఇది గవర్నమెంట్ భూమి ఎంత, నెక్స్ట్ ఇది ఒరిజినల్ డాక్యుమెంట్ అయినా, ఎవరి నుంచి ఎవరికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనే వెరిఫికేషన్ చేస్తారంట. ఆ వెరిఫికేషన్ చేసిన దాంతోనే మనకి ముందు అనేది ప్రాసెస్ నడుస్తుంది. అప్పట్లో చేసుకున్న సాదా బైనం కూడా చేసినాం. సాదా బైనం చేసినవి కూడా ఇంతవరకు రిజిస్ట్రేషన్ కాలేదు. అది అప్లికేషన్స్ అనేది కూడా పెండింగ్లోనే ఉన్నాయి. అవి ఎప్పుడు అప్రూవ్ అవుతాయి అంటే మనకి ఈ భూభారతి వచ్చిన తర్వాతనే మనకి ఇది అనేది అప్రూవ్ అయ్యి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతుంది. ఇది అనేది స్టార్ట్ చేసినాక భవిష్యత్తులో మనకి భూ సర్వే అనేది కూడా చేసిన తర్వాత ఇది ఒరిజినల్ అనేది అయిపోతుంది అనేసి కూడా చెప్తున్నారు. ఎటువంటి డూప్లికేట్ డాక్యుమెంట్స్ ఉండి ఎవరి పేరు మీద గతంలో రిజిస్ట్రేషన్ అయినాయి, వాళ్ళ ఎవరి పేరు నుంచి ఎవరి పేరుకి వచ్చాయి, అవి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయినా, నెక్స్ట్ ఏమైనా మధ్యలో ఫ్రాడ్ జరిగినాయా అనేసి కూడా చెక్ చేస్తారంట. ఇప్పుడు ఉన్న మన గవర్నమెంట్ ల్యాండ్ ఇది లావణ్య పట్టానే ఉన్నది వాళ్ళది కూడా దాన్ని వెరిఫికేషన్ చేసేసి మరి ఇది ఎలా వచ్చింది, ఎన్ని సంవత్సరాల కింద ఉన్నది వీళ్ళకి, ఇది ఒరిజినల్ భూమేనా, గవర్నమెంట్ వాళ్ళది చేసుకున్నారా అనేసి కూడా చూస్తారంట. ఈ ధరణిలో కొన్ని అవకతవకలు నడిచినాయి కాబట్టి ఈ భూ సర్వేల ఈ భూభారతి అనేది దాంట్లో కూడా అలాంటి జరగకుండా ఉండాలనేసి కూడా వీళ్ళు కొద్దిగా స్ట్రిక్ట్గా చేస్తున్నారు అనేసి కూడా చూడాలి. మరి ఈ వెబ్సైట్ని మనకి ఇదంతా ఒక సర్వే ఓపెన్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది. ఇదండి ఈ రోజు వీడియో. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఇలాంటి ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for the watching.